సార్వత్రిక సమరంలో తొలి అంకానికి రంగం సిద్ధమవుతోంది. మొత్తం 7 విడతల పోలింగ్లో తొలి విడత ప్రచారానికి నేటితో తెర పడగా ఈ నెల 19న ఓటింగ్ జరగనుంది. మొదటి విడతలో 102 లోక్సభ స్థానాలకు పోలింగ్ జరగనుండగా తమిళనాడు, ఉత్తరాఖండ్ సహా 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని అన్ని స్థానాల్లో ఈ దశలోనే పోలింగ్ పూర్తి కానుంది. మొత్తం 21 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలో జరుగుతున్న తొలి విడతలో 8 మంది కేంద్ర మంత్రులు, 2 మాజీ సీఎంలు, 1 మాజీ గవర్నర్ ప్రజల తీర్పు కోరుతున్నారు.
లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఈ నెల 19న జరగనున్న తొలి విడత పోలింగ్కు ప్రచార పర్వం ముగిసింది. మొత్తం 102 నియోజకవర్గాల్లో కొద్ది రోజులుగా హోరెత్తిన మైకులు మూతపడ్డాయి. స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత 1951-52 నాటి ఎన్నికలు మినహా దేశ చరిత్రలో సుదీర్ఘ కాలం పాటు జరుగుతున్న ఈ ఎన్నికలకు ఈసీ పటిష్ట ఏర్పాట్లు చేస్తోంది. ఈ నెల 19 నుంచి జూన్ 1 వరకు 44 రోజుల పాటు 7 విడతల్లో పోలింగ్ ప్రక్రియ జరగనుండగా తొలి విడత కోసం ఎన్నికల సంఘం అన్ని ఏర్పాట్లు చేస్తోంది. ఈవీఎంలు, వీవీప్యాట్ల పంపిణీ సహా భద్రతా ఏర్పాట్లు చేపట్టింది. తమిళనాడు, ఉత్తరాఖండ్ సహా 10 రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల్లోని అన్ని స్థానాలకు ఈ దశలోనే పోలింగ్ పూర్తి కానుంది. అత్యధికంగా తమిళనాడులో 39, ఉత్తరాఖండ్లో 5, అరుణాచల్ ప్రదేశ్, మేఘాలయలో 2, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, అండమాన్ నికోబార్, లక్షద్వీప్, పుదుచ్చేరిలో ఒక్కో స్థానానికి ఈ నెల 19న పోలింగ్ నిర్వహించనున్నారు. మణిపూర్లో 2 స్థానాలకు తొలి విడతలోనే పోలింగ్ జరగాల్సి ఉన్నప్పటికీ ఔటర్ మణిపూర్ నియోజకవర్గంలో మాత్రం మొదటి 2 దశల్లో ఓటింగ్ నిర్వహిస్తారు. 80 స్థానాలు ఉన్న ఉత్తరప్రదేశ్, 40 సీట్లు ఉన్న బీహార్, 42 సీట్లు ఉన్న పశ్చిమ బంగాల్లో మొత్తం 7 విడతల్లోనూ పోలింగ్ ఉండగా తొలి విడత యూపీలో 8, బీహార్లో 4, పశ్చిమ బంగాల్లో 3 నియోజకవర్గాల్లో ఓటింగ్కు ఏర్పాట్లు జరుగుతున్నాయి. అసోంలో 5, ఛత్తీస్గఢ్లో 1, మధ్యప్రదేశ్ 6, మహారాష్ట్ర 5, రాజస్థాన్ 12, జమ్మూ కాశ్మీర్లో 1 నియోజకవర్గానికి ఈ నెల 19న పోలింగ్ జరగనుంది. తొలి విడత పోలింగ్లో తమిళనాడుపై అందరి దృష్టి నెలకొంది. ఈసారి ఎన్నికల్లో పలువురు ప్రముఖులు బరిలో నిలిచారు. ఇటీవల దేశ రాజకీయాల్లో సంచలనంగా మారిన భాజపా తమిళనాడు అధ్యక్షుడు అన్నామలై కోయంబత్తూరు నుంచి పోటీ చేస్తున్నారు. సీనియర్ నటి రాధిక భాజపా తరపున విరుధునగర్ బరిలో నిలిచారు. ఆమె ప్రత్యర్థిగా డీఎండీకే వ్యవస్థాపక అధ్యక్షుడు, నటుడు విజయకాంత్ కుమారుడు విజయ్ ప్రభాకర్ పోటీ చేస్తున్నారు. తెలంగాణ మాజీ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ చెన్నై దక్షిణ నియోజకవర్గం నుంచి ఎన్నికల బరిలోకి దిగారు. మాజీ సీఎం కరుణానిధి కుమార్తె కనిమొళి తూత్తుకూడి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. బీహార్లోని జముయ్ నియోజకవర్గం నుంచి ఎల్జేపీ వ్యవస్థాపక అధ్యక్షుడు రామ్ విలాస్ పాస్వాన్ కుమారుడు చిరాగ్ పాస్వాన్ పోటీలో నిలిచారు. మధ్యప్రదేశ్లోని చింద్వాడా నుంచి మాజీ ముఖ్యమంత్రి కమల్నాథ్ కుమారుడు నకుల్నాథ్ అదృష్టం పరీక్షించుకుంటున్నారు. ఉత్తరప్రదేశ్లోని ఫిలిబీత్లో వరుణ్ గాంధీకి టికెట్ నిరాకరించిన భాజపా ఆయన స్థానంలో కేంద్ర మాజీ మంత్రి జితిన్ ప్రసాద్కు అవకాశం కల్పించింది.
తొలి విడతలో 8 మంది కేంద్ర మంత్రులు తమ పనితీరుపై ఓటరు తీర్పు కోరుతున్నారు. కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ హ్యాట్రిక్ కొట్టడమే లక్ష్యంగా మరోసారి నాగపూర్ బరిలో నిలిచారు. మరో మంత్రి కిరణ్ రిజిజు అరుణాచల్ ప్రదేశ్ పశ్చిమ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. 2004 నుంచి ఆయన ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. రిజిజుకు పోటీగా మాజీ సీఎం, అరుణాచల్ ప్రదేశ్ కాంగ్రెస్ అధ్యక్షుడు నబం టూకీ ఎన్నికల బరిలో నిలిచారు. మరో కేంద్ర మంత్రి, మాజీ సీఎం సర్బానంద సోనోవాల్ దిబ్రూగఢ్ నుంచి పోటీ చేస్తున్నారు. కేంద్ర మంత్రి సంజీవ్ బలియాన్ ముజఫర్నగర్ బరిలో నిలిచారు. మరో మంత్రి జితేంద్ర సింగ్ ఉధంపూర్ నుంచి హ్యాట్రిక్ కొట్టాలని యత్నిస్తున్నారు. కేంద్ర మంత్రి, రాజ్యసభ సభ్యుడు అయిన భూపేంద్ర యాదవ్ రాజస్థాన్లోని అల్వార్ నుంచి పోటీ చేస్తున్నారు. కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ బికనీర్ బరిలో నిలిచారు. మరో మంత్రి ఎల్ మురుగన్ తమిళనాడులోని నీలగిరి నుంచి పోటీ చేస్తూ ఉండగా ఆయనకు ప్రత్యర్థిగా కేంద్ర మాజీ మంత్రి ఏ రాజా నిలిచారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి నిశిత్ ప్రామాణిక్ పశ్చిమ బంగాల్లోని కూచ్ బీహార్ నుంచి పోటీ చేస్తున్నారు. వీరందరి భవితవ్యం జూన్ 4న తేలనుంది.